అందరికీ నమస్తే అండి ఈరోజు సాక్షిలో ఒక వార్త వచ్చిందండి మద్యం గురించి కొత్త మద్యం పాలసీ గురించి సాక్షిలో రాసిన వార్త మాట ఒకసారి ఇక్కడ ఇక్కడ కూడా పెడతానని చూడండి జాతిపిత జయంతి రోజున సర్కారు కానుక తప్ప తాగండిక ఊరూరా మద్యం దుకాణాలు వాడవాడల బార్లు రాష్ట్రంలో ఇక బాబు బ్రాండ్ మద్యం దంద బ రాష్ట్రంలో ఇక చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్లే దొరుకుతాయి గత జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకొచ్చిన బ్రాండ్లు ఇవి ఉండవో అంటే జగన్మోహన్ రెడ్డి సొంత బ్రాండ్లు ఇవి ఉండవో అన్ని రాష్ట్రాల్లో ఏవైతే దొరుకుతున్నాయో అవే బ్రాండ్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్మబోతున్నారని చెప్పేసి అని రాసేది ఏమైనా సిగ్గేమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు కొంచెం కానీ గత ఐదేళ్ల పాటు నువ్వు చేసిన దోపుడి మద్యం పేరుతో నువ్వు భారీగా తినేలేదన్న అదొక పెద్ద కుంభకోణం ఖచ్చితంగా అందులో హండ్రెడ్ పర్సెంట్ వరస్ట్ అందులో ఎప్పుడైనా ఎవడైనా సరే మద్యం దుకాణానికి వెళ్ళి వంద రూపాయలు ఇవ్వండి రెండు వందలు ఇవ్వండి మూడు వందలు ఇవ్వండి అని చెప్పి అడగడం తప్పితే ఎవడైనా బ్రాండ్ పేరు చెప్పి కొనుక్కున్నాడయ ఐదేళ్ల పాటు బ్రాండ్ ఇవాళ్ళు వచ్చిన బ్రాండ్ రేపు ఉండదు రేపు ఉన్న బ్రాండ్ ఎల్లుండి ఉండదు అదే వెరైటీకి భలే మార్చే చూరన్నా ఏదైతే ట్రెండింగ్లోకి వచ్చిందో అదే ఏదైతే ట్రెండింగ్ వారుతుందో అదే ప్రెసిడెంట్ మెడల్ అని నైన్ హార్స్ అని చెప్పేసి అని ఓల్డ్ కప్ అని చెప్పేసి అని రకరకాల పేర్లు కదా బ్రాండ్లకి అప్పుడు ఒక వార్త హైలైట్లో ఉందండి ట్రైనింగ్ అవుతుందండి అదే పేరు మీద తీసుకొస్తూ బ్రాండ్ తెల్లారిద్దడికి దిగిపోయేది తెల్లారితే మళ్ళీ ఆ బ్రాండ్ మద్యం దుకాణాలు కనబడేది మళ్ళీ రేపు ఉండేది కాదు ఎవరైనా బ్రాండ్ పేరు చెప్పు కొనుక్కున్నాడా ఇది కాలం కూడా బ్రాండ్ పేరు చెప్పు కొనుక్కున్నాడా కల్తీ మద్యం అమ్మేసాడు పచ్చిమంది అమ్మేశాడు కల్తీ మద్యం పచ్చిమంది అమ్మేశాడు అమ్మేసి ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి కమిషన్ల కోసం కాసులు పడి పైగా డిజిటల్ పేమెంట్ లేదు ఓన్లీ క్యాషే సాయంత్రం ఇతరకే కంటైనర్ల కంటైనర్లు వెళ్ళిపోలు తడిపల కొంపకే అవునా లెక్కపత్రం లేదు కదా ఇప్పుడు ప్రభుత్వం అలాంటి కార్యక్రమాలేం చేయట్లేదు కదా పాత విధానాన్ని తీసుకొచ్చింది అన్ని రాష్ట్రాల్లో ఏదైతే విధానం ఉందో మనం ఒక రాష్ట్రంలోనే కొత్తగా పెట్టింది ఏం కాదు మీరు పెట్టారు కొత్తగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మందు కూడా మనమే అమ్మేద్దాం అన్నీ మనమే అమ్మేద్దాం మందు కూడా మనమే వేద్దాం అన్నీ మీరే అమ్మేశారు మందు మీరే అమ్మేశారు చేపలు మీరే అమ్మేశారు పేదలు మీరే అమ్మేశారు ఇసక అన్ని వ్యాపారాలు మన వ్యభిచారం ఒక్కరు చేయించినది అంతే మీరు అదొక ఒక ఆ విషయంలో సంతోషం అంతే అన్నీ మనమే చేయించాం అన్ని వ్యాపారాలు ప్రభుత్వం చేసింది డైరెక్ట్గా ప్రభుత్వం చేసేసింది ప్రభుత్వం చేయని వ్యాపారం ఏమీ లేదు కదా గత గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వం చెయ్యని వ్యాపారం అంటే లేదా అన్ని వ్యాపారాలు ప్రభుత్వమే చేసింది ఇసుక చేపలు పీతలు రొయ్యలు మద్యం ఏ టూ జెడ్ నేను ఇందాక చెప్పాను కదా అవకాశం లేదు వీలు లేదు పది మంది తుప్పుకుని ఉమ్మేస్తారని చెప్పేసి ఆగిపోయాడు కానీ లేదంటే వీలుంటే కనుక ఏ విచారం కూడా చేయించేది అంత నికృష్ణుడు అనమాట ఎవరికాయ మీరు వచ్చేవారు పాఠాలు చెప్పేది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్లు అవి పక్క రాష్ట్రాలు ఏవైతే బ్రాండ్లు దొరుకుతున్నాయో అవే బ్రాండ్లు ఉంటాయి పక్క రాష్ట్రాల్లో ఏదైతే మద్యం పాలసీ ఉందో అదే పాలసీని తీసుకొచ్చారు కొత్త పాలసీ ఏం తీసుకురాలా అని తినేస్తారా కరమరా నాయన ఇంకా కింద రాసుకొచ్చాడు దసరా నుంచి దోపిడీకి తలుపులు తెరిచిన సర్కారు పెద్దలో ఇక ఇక్కడే అర్థమైపోతుంది కదా దసరా నుంచి దోపిడీ అని చెప్పేసి అని కదా మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో మొత్తం దోపిడీయే కదా ఎవరికి లెక్కపత్రాలు ఎవరికి చూపించలేదు కదా ఏమంటే సింపుల్గా ఈ రోజుల్లో టీ బడ్డీ కానించి అక్కడ దాకా ఎందుకండి బల్లి మీద కూరగాయలు అమ్ముతారు అపార్ట్మెంట్ల దగ్గరికి గట్రా కూరగాయలు పెట్టుకెళ్తూ ఉంటారు బల్లు మీద మోటార్ సైకిల్ పైన ఎదరో ఒక రెండు సంచులు వెనకాలలో రెండు సంచులు కట్టుకొని అన్ని కూరగాయలు పెట్టుకుని వెళ్ళి అమ్ముతూ ఉంటారు వాళ్ళ దగ్గర కూడా ఉందండి ఫోన్ డిజిటల్ పేమెంట్కి సంబంధించి ఈ క్యూఆర్ కోడ్లు అంటాం కదా ఫోన్పే కట్ట వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయండి ప్రభుత్వం నడిపే మద్యం దుకాణం దగ్గర ఎందుకు పెట్టలేదండి మీరు ఎందుకు పెట్టలే తినేయడానికి కదా లెక్కలు చూపించుకుంటా లక్షల కోట్లు తినేసాడు కదా మరి పైగా దోపిడీ గురించి మీరు మాట్లాడతారు ఇక్కడ మేము వినాలా ఇంకేమైనా రాసుకొచ్చాడు ఇక్కడ ప్రైవేటు మద్యం దుకాణాలు మూసుకులు దండుకునేందుకు స్కెచ్ టీడీపీ మద్యం సిండికేట్కి అనుకూలంగా కథ నడిపిన ప్రభుత్వం మద్యం దుకాణాలు స్మార్ట్ అవుట్లెట్ల సంఖ్య పెంపు ఇగో ఈ మద్యం గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది జగనన్న చాలా మంచిది అది మీరు మద్యం గురించి ఎంత ఎక్కువ మాట్లాడితే నువ్వంత ఎదవైపోతావు నిన్నంతమంది యథవని చేసేస్తారు ఎందుకంటే టాగీవుడ్కి తెలుసు నువ్వు గత ఐదేళ్ళు ఏ బ్రాండ్ అమ్మేవు ఏమమ్మేవు అని చెప్పేసి అండి లిటరలీ ప్రజల ప్రాణాలతో సెలగాట వాడేసుకున్నావు కల్తీ మంది అమ్మేసి అందరూ అమ్మన తిట్టుకోవడం నేను తిట్టడం అంటే లేడు వైన్ షాపుల దగ్గర కావచ్చు బార్ల దగ్గర కావచ్చు నిన్న లకారాలతో సంబోధించి అందరూ అమరావతిలు తిట్టిన వాళ్ళే పచ్చి బూతులు వినలేని బూతులు తిట్టారు నిన్ను చెప్పుకోలేని బూతులు తిట్టారు నిన్ను అదే సందర్భంలో కొంతమంది పైన కేసులు కూడా పెట్టారు కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు కొన్ని వీడియోలు వైరల్ అయిన తర్వాత కొంతమందిని వేధించారు అనుకోండి తర్వాత ఆత్మహత్య చేసుకొని చనిపోయారు అనుకోండి వాళ్ళే అది బాధాకరమైన విషయం వాటి గురించి ఇప్పుడు ప్రస్తావించుకోలే మద్యం గురించి మీరు మాట్లాడితే అక్కడికి ఏదో సామెత ఉందన్న గురు కింద దాని కింద నలుపు చూసుకోదని చెప్పేసి కానీ దోచుకోవాల్సిన కాడికి దోచేసుకొని తినేసిన కాడికి తినేసి ఇవి ఆలోచి మీరు పాఠాలు చెప్తుంటే మద్యం విషయంలో నిజంగా నవ్వుకోవాల్సి నవ్వుకోవాల్సిన పరిస్థితి వచ్చింది దయచేసి మద్యం గురించి మీరు పాఠాలు చెప్పద్దు ఇక నన్ను అడిగితే కనుక ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మందుబాబులకు శుభవార్త అనుకోలేదు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే బ్రాండ్లు దొరుకుతాయి కల్తీ ముందు దొరకదు బ్రాండ్లే దొరుకుతాయి అది కూడా ఎంఆర్పి ధరలకే ఏ అయితే ఉందో అదే రేట్ కన్నా నీ హయాంలో అలా జరగలేదు కదన్న ఎంఆర్పి వంద రూపాయలు ఉంటే రెండు వందల రూపాయలకి అమ్ములు అఫీషియల్గా దేనిపైనైనా సరే ఎంఆర్పి వంద రూపాయలు ఉందనుకున్నా దానికి రెండు ఎంత ఎక్కువ మూటోళ్ళు మీరు ప్రభుత్వ దుకాణాల్లోనే ఎంఆర్పికి ఏ రోజైనా అమ్మేవారా నువ్వు ఎందుకమ్లా మన ఎంఆర్పికే కదా అమ్మాలి ఎంఆర్పి కంటే ఎక్కువ దేనికి నువ్వు అసలు ఎవరు చెప్పండి నీకు అని చెప్పేసి అని ఎంఆర్పి అని చెప్పేసి అని వేస్తారు బ్రహ్మ ఆ బాటిల్ మీద దోచిన కాడే దోచేసి మళ్ళీ పాఠాలు చెప్పడమా శిగ్రనైనా అందులో ఖచ్చితంగా ఈ మధ్యంలో కానీ త్వరగా తేలితే కనుక జగన్మోహన్ రెడ్డి జీవితంలో బయట కాదు అది ఢిల్లీ మద్యం స్కామ్ ఉంది కదా లిక్కర్ స్కామ్ దానికంటే ఇది అతిపెద్దది చాలా అతిపెద్దది పైగా మీరు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు మాకు అండి దోచేసుకుంటున్నారు తినేస్తున్నారో తలుపులు తెరిచేసారు మీరే డైరెక్ట్గా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముందే అపారం చేసేసేడు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు వద్దే వద్దు నేను ముందాక చెప్పాను కదా ఈ మందు విషయంలో ఈ కొత్త మద్యం పాలసీ విషయంలో వైసీపీ ఎంత మూసుకొని కూర్చుంటే అంతా మంచిది మీరెంత పేలిపోతే అంత జగన్మోహన్ రెడ్డిని యతమం చేసేస్తారు గత ఐదేళ్ల కాలం పాటు చూసారు అందరూ తిట్టుకోవడమే అందరూ తిట్టుకోవడమే ప్రతి ఒక్కరు కూడా పచ్చిభూతులు అమనాభూతులు తిట్టుకుంటారు మిమ్మల్ని ఎవడో కూడా ఉపేక్షించలేదు కదా మిమ్మల్ని అయ్యో పాపని ఎవడనలా అయ్యో పాపని ఎందుకంటారు కల్తీ మంది అమ్మేస్తుంటే నువ్వు నువ్వు పచ్చిమంది తీసుకొచ్చి ప్రజలకు అమ్మేసి ప్రజల ప్రాణాలతో చలకాట పడేసావు కదా కమిషన్ల కోసం తక్కువ అమ్మిన బ్రాండ్లన్నీ ఎవరీ మియ్యే అవునా మరి ఇంకా ఎందుకు డ్రామాలన్నీ కూడా ఇవన్నీ కట్టి పెట్టేయండి ఇవన్నీ కట్టి పెట్టేసి మన పని మనం తీసుకుంటే బ్రహ్మాండం ఉంటుంది